అందరికీ నమస్కారం. ప్రతిరోజు మనం చూస్తూ ఉంటాం, బంగారం ధర పెరిగింది అంటారు, పెట్రోల్ ధర పెరిగింది అంటారు. కానీ ఈ మధ్య ఒక విషయం నిశ్శబ్దంగా పెరుగుతుంది, అదే వెండి ధర. గత 10 రోజుల్లో వెండి ధర ఒక్కసారిగా పెరిగింది. అది చూసి చాలామందికి ఒక ప్రశ్న వచ్చింది, ఇంతకీ వెండి ధర ఎందుకు ఇంత పెరిగింది? ఇది నిజంగా భయపడాల్సిన విషయమా లేదా సాధారణ మార్పేనా? వీడియోలో అన్ని విషయాలు సింపుల్గా చెప్తాను. వెండి అనేది కేవలం ఆభరణం కాదు. ఇళ్లలో పూజలకు వాడతాం, పెళ్ళిళ్ళలో కొంటాం, పిల్లల భవిష్యత్తు కోసం దాచుకుంటాం. అలాగే ఫ్యాక్టరీల్లో మొబైల్స్, సోలార్ ప్యానెల్స్, ఎలక్ట్రిక్ వాహనాల్లో కూడా వెండిని వాడతారు. అందుకే వెండికి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. అసలు పాయింట్కి వచ్చేద్దాం. గత 10 రోజుల్లో వెండి ధర ఎందుకు పెరిగింది? ప్రపంచంలో భయం పెరగడం. ఇప్పుడు చాలా దేశాల్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఉద్యోగాలు తగ్గుతున్నాయి, వ్యాపారాలు మందగిస్తున్నాయి. ఇలాంటి సమయంలో ప్రజలు డబ్బును బ్యాంకుల్లో పెట్టకుండా బంగారం, వెండి లాంటి వాటిలో పెడతారు. అందుకే వెండికి డిమాండ్ పెరిగింది. ఎలక్ట్రిసిటీ ఎక్కువగా వాడుతున్నారు, ఎలక్ట్రిక్ కార్లు పెరుగుతున్నాయి. ఈ అన్నింటికీ వెండి తప్పనిసరి. ఫ్యాక్టరీలు ఎక్కువగా కొనుగోలు చేయడంతో ధర పెరిగింది. భూమిలో వెండి ఎక్కువగా లేదు, కొత్త గనులు అంతగా రావడం లేదు, పాత గనుల్లో ఉత్పత్తి తగ్గుతుంది. అందుకే వెండి తక్కువగా లభిస్తుంది. తక్కువ ఉంటే ధర పెరుగుతుంది. అలాగే మన రూపాయి విలువ తగ్గడం వల్ల కూడా. మన రూపాయి డాలర్తో పోలిస్తే కొంచెం బలహీనంగా ఉంది. వెండి మనం బయట దేశాల నుంచి కొనుగోలు చేస్తాం. డాలర్ పెరిగితే వెండి ధర మన దగ్గర కూడా పెరుగుతుంది. సామాన్య మనిషిపై ప్రభావం చూపింది. వెండి ధర పెరగడం అందరికీ లాభం కాదు. పెళ్లి కోసం వెండి కొనాలనుకున్న వాళ్ళ కోసం ఇది భారం. రోజు కూలి చేసే వాళ్ళకి ఇది బాధ. కానీ ముందే వెండి పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఇది లాభం. ఓకే, వెండి ధర భాగోద్వేగాలతో కలిసిన విషయం. అలాగే ఇక ముందు వెండి ధర ఇంకా పెరుగుతుందా? ఇది అందరికీ కావాల్సిన సమాధానం. నిజం చెప్పాలంటే వెండి ధర ఒక్కసారిగా పెరిగిపోవడం కష్టమే. కొంచెం తగ్గినా మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఫ్యాక్టరీల అవసరం కోసం ఇంకా పెరుగుతుంది. అలాగే ప్రపంచ సమస్యలు వెంటనే తీరవు. అందుకే దీర్ఘకాలంలో వెండి ధర పెరిగే ఛాన్స్ ఎక్కువ. అయితే మనం ఏం చేయాలి ఇప్పుడు? అన్ని డబ్బులు పెట్టి ఒక్కసారిగా వెండి కొనకూడదు. దశల వారీగా కొంచెం కొంచెంగా కొనడం మంచిది. అవసరం ఉంటేనే కొనాలి, భయంతో కొనకూడదు. అలాగే అవసరం లేకపోతే ఆతృతగా అమ్మకూడదు. చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే భవిష్యత్తులో బంగారం కంటే వెండికే డిమాండ్ ఇంకా ఎక్కువ అవుతుంది. కారణం టెక్నాలజీ, గ్రీన్ ఎనర్జీ, అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్. ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు వెండి దీర్ఘకాలంలో ఇంకా పెరుగుతుంది. వెండి అనేది కేవలం మెటల్ కాదు, చాలా కుటుంబాలకు అది భద్రత. ధరలు మారుతుంటాయి, కాలం మారుతుంది, కానీ సరైన అవగాహన ఉంటే నష్టం కాకుండా చూసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ కుటుంబ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.